ఏపీలో tdp తరఫున ఎన్నికల ప్రచారం నిర్వహించేందుకు దేశంలోని పలు రాష్ట్రాలకు చెందిన అగ్రనేతలు కదిలి వస్తున్నారు. దాదాపు 10 మంది అగ్రనేతలు చంద్రబాబుకు అండగా ప్రచారంలో పాల్గొననున్నారు. రోడ్ షోలోనూ బహిరంగ సభల్లోనూ ప్రసంగించనున్నారు. దేవేగౌడ, మమతా బెనర్జీ, శరద్ పవార్, అఖిలేష్ యాదవ్, ఫారూక్ అబ్దుల్లా, స్టాలిన్, అరవింద్ కేజ్రీవాల్, అరుణ్ శౌరి ఈ జాబితాలో ఉన్నారు. జమ్మూ కాశ్మీర్ మాజీ సీఎం, నేషనల్ కాన్ఫరెన్స్ అధినేత ఫరూక్ అబ్దుల్లా అమరావతికి వచ్చారు. ఆయన కూడా ప్రచారంలో పాల్గొన్నారు. కర్నూలుతో పాటు నంద్యాల, అవనిగడ్డ, పత్తికొండలో జరిగే బహిరంగ సభల్లో ప్రసంగిస్తారు. ఈ నెల 28న ఆమ్ ఆద్మీ పార్టీ అధ్యక్షుడు అరవింద్ కేజ్రీవాల్ విజయవాడకు వచ్చి ప్రచారంలో పాల్గొంటారు. ఈ నెల 31న రాష్ట్రానికి రానున్న మమతా బెనర్జీ విశాఖపట్నంలో జరిగే బహిరంగ సభలో హాజరవుతారు. సమాజ్వాదీ పార్టీ అధ్యక్షుడు అఖిలేష్ యాదవ్ కూడా tdpకి మద్దతుగా రాష్ట్రంలో ప్రచారం చేయనున్నారు. ఏప్రిల్ 2న ఆయన నెల్లూరులో జరిగే బహిరంగ సభలో పాల్గొనే అవకాశాలున్నాయి. మరోవైపు మాజీ ప్రధాని దేవేగౌడ, డీఎంకే పార్టీ అధినేత స్టాలిన్, కేంద్ర మాజీ మంత్రి అరుణ్ శౌరి కూడా రానున్నారు. ఇక రాష్ట్రంలో పోలింగ్ ముగిసిన అనంతరం చంద్రబాబు నాయుడు కూడా ఇతర రాష్ట్రాల్లో ప్రచారానికి వెళ్తారు. మరోవైపు వైసీపీ తరఫున జగన్మోహన్ రెడ్డి మాత్రమే ప్రధాన ప్రచారకర్తగా మిగిలారు. తెదేపా ఎన్నికల ప్రచారానికి జాతీయ పార్టీ నేతలు, వివిధ రాష్ట్రాల ముఖ్యమంత్రులు హాజరు కావడం ఆయనకు జాతీయ నేతల్లో ఉన్న పలుకుబడిని తెలియజేస్తోంది. మాజీ ప్రధాని దేవేగౌడ, పశ్చిమ బెంగాల్, ఢిల్లీ ముఖ్యమంత్రులు మమతా బెనర్జీ, అరవింద్ కేజ్రీవాల్, ఎన్సీపీ అధినేత శరద్ పవార్, నేషనల్ కాన్ఫరెన్స్ అధ్యక్షుడు ఫరూక్ అబ్దుల్లా, డీఎంకే అధ్యక్షుడు స్టాలిన్, ఆర్జేడీ తరఫున తేజస్వి యాదవ్, కేంద్ర మాజీ మంత్రులు యశ్వంత్ సిన్హా, అరుణ్ శౌరి రాష్ట్రంలో ప్రచారానికి రానున్నట్లు సమాచారం. వీరంతా ముఖ్యమంత్రి చంద్రబాబుతో కలిసి వివిధ జిల్లాల్లో నిర్వహించే ప్రచార సభల్లో పాల్గొననున్నారు. కడప, ఆళ్లగడ్డ, నంద్యాల, కర్నూలు జిల్లా నియోజకవర్గాలలో తెదేపా జాతీయ అధ్యక్షుడు చంద్రబాబుతో కలిసి ఫారూక్ అబ్దుల్లా ప్రచారంలో పాల్గొంటారు. 28న విజయవాడ ఎన్నికల ప్రచారంలో అరవింద్ కేజ్రీవాల్ పాల్గొనున్నారు. 31న విశాఖ బహిరంగ సభలో మమతా బెనర్జీ, అరవింద్ కేజ్రీవాల్ పాల్గొంటారు. ఏప్రిల్ 2న నెల్లూరులో ఆర్జేడీ నేత తేజస్వి యాదవ్ పాల్గొంటారు. అనంతపురం, కర్నూలు జిల్లాల్లో మాజీ ప్రధాని దేవేగౌడ పాల్గొనే అవకాశం ఉంది. చిత్తూరు జిల్లాలో స్టాలిన్ ప్రచారంలో పాల్గొననున్నారు. శరద్ పవార్, యశ్వంత్ సిన్హా, అరుణ్ శౌరి ముఖ్యమంత్రి చంద్రబాబుతో కలిసి వివిధ ప్రచార సభల్లో పాల్గొననున్నారు. ఈ వార్తపై మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి.